హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో పచ్చి బఠానీ వేసి pudina rice టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తాను. అందులో కాంబినేషన్గా రైతా తీసుకుంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో రైతా కూడా చూపిస్తాను, చూసేయండి. ముందైతే ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. పుదీనా హాఫ్ కట్ట తీసుకున్నానండి. కొద్దిగా కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు పచ్చి బఠానీ తీసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు తాలింపుకండి. నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అప్పటికప్పుడు వండి పెట్టుకున్నానండి అన్నము. ఆ అన్నం వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే నైట్ మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. మీ కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయలు తీసుకోండి. పచ్చిమిరపకాయలు అల్లము శుభ్రంగా క్లీన్ చేసుకొని కడిగి వేసుకోండి. ముందు పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లిపాయలు, చింతపండు వేసిన తర్వాత పుదీనాను కూడా శుభ్రంగా వలిచి ఐదారు సార్లు కడుక్కున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. కొత్తిమీర కూడా కొద్దిగా వేసి చేసుకుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మీరు కొత్తిమీర లేకుండా ఒట్టి పుదీనాతో కూడా చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇందులో ఆవాలు, జీలకర్ర కానీ ఏమీ వేయనవసరం లేదండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత పచ్చి బఠానీ వేసుకోవాలండి. మీ దగ్గర పచ్చి బఠానీ లేకుంటే ఫ్రోజన్ అయినా వేసుకోండి, లేదంటే మామూలు ఎండిని నానబెట్టి ఒక రెండు విజిల్స్ పెట్టి అవి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కొద్దిగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తము ఇందులో వేసుకోవాలండి. చాలా కమ్మగా ఉంటుందండి. చూసారు కదా, మొత్తం వేసేసుకొని మిక్సీ జార్లో కూడా కొద్దిగా నీళ్ళు ఆడించేసి వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చాలా కమ్మగా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పిల్లలకి టిఫిన్ బాక్స్ కట్టాలన్నా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మొత్తం కలుపుకొని ఉడికించుకోవాలి. సరే కదా, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నము ఆరబెట్టే అవసరం కూడా లేదండి. అలానే కుక్కర్లో నుంచి వేసేసి కలిపేసుకున్నా కూడా సరిపోతుంది. మొత్తము మిక్స్ చేసుకోవడమే.
మిగిలిన అన్నం ఉన్నా కూడా వేసుకొని చేసుకోవచ్చండి, బాగుంటుంది. మొత్తము మిక్స్ చేసేసుకోవడమే, చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. రైస్ అయితే రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టేసి ఇప్పుడు మనము రైతా రెడీ చేసుకుందాం. పెరుగు పచ్చడి. పెరుగు హాఫ్ లీటర్ తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర అండి. మీరు కావాలంటే దోసకాయ ముక్కలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే టమోటా ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసి మొత్తము మిక్స్ చేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసి మొత్తం మిక్స్ చేసేసుకొని చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you.